చిగుళ్ళు ఉబ్బితే కీళ్ల నొప్పులు తలెత్తటమేంటి? చిగుళ్లకు కీళ్లకు ఉన్న సంబంధమేంటి? ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. Hi hello welcome to T V twenty one the better choice. నేను పుష్ప. ఎక్కడ చిగుళ్ళు, ఎక్కడ కీళ్లు? చిగురు ఉబ్బితే కీళ్ల నొప్పి తలెత్తటమేంటి? ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజమే. రెండూ వేరువేరు అయినా చిగుళ్ళు కీళ్ల మధ్య అవినాభావ సంబంధం ఉంది అంటున్నారు నిపుణులు. ఒకటి జబ్బు పడితే మరొకటి అదే దారిలో నడుస్తుందని పరిశోధనలు చెప్తున్నాయి. చిగుళ్లను ఆరోగ్యంగా ఉంచుకుంటే కీళ్లవాతం వచ్చే స్వభావం ఉన్నా జబ్బుగా మారకుండా చూసుకోవచ్చని అనుభవాలు నిరూపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రెండింటి మధ్య సంబంధాన్ని అర్థం చేసుకుంటే కీళ్ల నొప్పులను నివారించుకోవచ్చు, తగ్గించుకోవటం సాధ్యమవుతుందంటున్నారు. ఇది విన్నప్పుడు నోటి శుభ్రత ప్రాధాన్యత ఏంటో తెలిసి వస్తుంది. చిగుళ్ల జబ్బు, పెరియోడాంటల్ డిసీజ్ తరచూ చూసేదే. చిగుళ్ళు ఉబ్బటం, రక్తం రావటం వంటి వాటితో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి మూలం పళ్లకు గార పట్టడం, మచ్చలు ఏర్పడటం, నోటిని సరిగ్గా శుభ్రంగా ఉంచుకోకపోవటం వీటికి కారణమవుతుంది. మనం తినే ఆహార పదార్థాల ముక్కలు దంతాల మధ్యలో చిక్కుకుపోతూ ఉంటాయి. సరిగ్గా శుభ్రం చేసుకోకపోతే అక్కడ బ్యాక్టీరియా పెరిగి పొరలాగా ఏర్పడుతుంది. ఇది చిగుళ్లకు దంతాలకు గట్టిగా అతుక్కుపోతుంది. పొగ తాగటం, పాన్, గుట్కా నమలటం వల్ల దంతాల మీద పడే మచ్చలు ప్రమాదమే. వీటిల్లోనూ రకరకాల బ్యాక్టీరియా చిక్కుకుని వృద్ధి చెందుతుంది. చిగుళ్లను చికాకు పరుస్తుంది. గారలోని బ్యాక్టీరియా ఆమ్లాలను, విషతుల్యాలను ఉత్పత్తి చేస్తుంది. ఇవి చిగుళ్లను దెబ్బతీసి ఇన్ఫెక్షన్ కు కారణమవుతాయి. తొలి దశలో అంటే ఇన్ఫెక్షన్ చిగురికే పరిమితమైతే వాపు, ఎరుపు, నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తాయి. పళ్ళు తోముకుంటున్నప్పుడు చిగుళ్ల నుంచి రక్తం రావచ్చు. నోటి దుర్వాసన కూడా తలెత్తవచ్చు. తగు చికిత్స తీసుకోకపోతే సమస్య తీవ్రమై పెరియోడాంటైటిస్ తలెత్తుతుంది. ఇందులో ఇన్ఫెక్షన్ దంతాలకు దన్నుగా నిలిచే కణజాలానికి వ్యాప్తి చేస్తుంది. ఇది క్రమంగా దవడ ఎముకకు విస్తరించవచ్చు. చిగుళ్లకు దంతాలకు మధ్య ఖాళీలు ఏర్పడవచ్చు. దీంతో పళ్ళు పట్టు సడలి చివరికి ఊడిపోతాయి.
చూసారు కదా, ఇవాల్టి వీడియోలో చిగుళ్లకు కీళ్లకు ఉండే సంబంధం ఏంటో తెలుసుకున్నాం కదా. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice.